అనగా ఒక రాజుకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ కొడుకులు ఆ కొడుకులు ముగ్గురు కొడుకులు. ఒక కొడుకుకి ఆస్తి ఉంది కానీ తెలివి లేదు. ఇంకో కొడుకు కూడా ఆస్తి ఉంది, తెలివి లేదు. ఇంకో కొడుకు అయితే అందంగా ఉంటాడు, ఆస్తి ఉంటుంది, ఇంకా తెలివి కూడా ఉంటుంది. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, ఇంకో మహారాణి వచ్చి మహారాజుకి చెప్పింది కదా, మహారాజా నువ్వు నా కోరికను తీరుస్తా అన్నావు, అది గుర్తుందా అని చెప్పింది. అయితే మహారాజా కూడా చెప్పింది, ఆ గుర్తుంది, ఏం కోరిక కోరుకుంటావో కోరుకో అన్నాడు. అయితే అయితే ఆమె చెప్పింది, నాకు ఆ కోరిక ఏంటంటే మీలాగానే కొడుకులు కూడా పెద్దగా అయినాక మహారాజాలు కావాలా అని చెప్పింది. అది ఎట్లా సాధ్యం, అది కానే కాదు, వేరే క్వశ్చన్ అడుగు అన్నది అన్నాడు. అయితే ఏమో ఆమె వేరే క్వశ్చన్ ఏమి లేవు, నాకు ఇదొక క్వశ్చన్ ఉంది అని చెప్పి వెళ్ళింది. అయితే నిద్రపోయినప్పుడు కూడా కళ్ళతో నిద్రపోయలేక ఉన్నది. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే వాళ్ళ కొడుకుని ఇద్దరిని పిలిచిండు. అయితే వాళ్ళ కొడుకులు ఇద్దరికి చెప్పిండుగా, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోరి, మళ్ళీ ఎప్పుడైనా రారి, ఆర్మీలో పోరి అన్నారు. అయితే సరే నాన్న అని వెళ్తుంటే వాళ్ళ తమ్ముడు అడ్డపడిండు. అడ్డపడి వాళ్ళ తమ్ముడు, మీరు ఎక్కడికి వెళ్తారో నాకు తెలుసు, నాన్న చెప్పిందంటే నేనున్నా, లేదంటే నేను మీతో వస్తా అని చెప్పిండు. అయితే సరే రా అన్నాడు వాళ్ళు. అయితే వస్తు వచ్చి ఆర్మీలో వాళ్ళు పని చేసుకుంటారు, పెద్దగా అయ్యారు వాళ్ళు. ఒకరోజు వాళ్ళ తమ్ముడిని వాటర్ నీళ్ళు తేమని అడిగిర్రు. అయితే వాళ్ళ తమ్ముడు వెళ్ళి నీళ్ళు తెస్తుంటే ఒక పాము పట్టేసుకుంది. అయితే వాళ్ళ పాము క్వశ్చన్, నేను ఒక సమాధానం ఒక ప్రశ్న అడుగుతా చెప్తావా సమాధానము అన్నారు. అయితే ఆ మహారాజా చెప్తా అన్నారు. అయితే ఇంకో మీ అమ్మలు నీకు ఏమి చెప్తారు అన్నారు. అయితే మా అమ్మలు మా మనకి ఇంకో ఎదుట వాళ్ళకి హాని చేయొద్దు, అది మన మంచి గురించే చెప్పేది అని చెప్తారు అని చెప్తే అది రాంగ్ రాంగ్ ఆన్సర్ అని వాళ్ళని తీసుకెళ్తా అని చెప్పిండు. తీసుకెళ్ళిండు. ఇంకో తమ్ముడిని పంపిస్తామన్నా ఇంకో తమ్ముడు కూడా అతనే చెప్పింది ఆన్సర్. అయితే లాస్ట్కి వాళ్ళ అన్న వచ్చిండు. వాళ్ళ అన్న వచ్చిన తర్వాత ఆ పాము అదే క్వశ్చన్ అడిగితే మన అమ్మలు మనం బయటికి వెళ్ళేటప్పుడు అది మన అమ్మలు బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది చెప్తారు. అంటే అది కరెక్ట్ ఆన్సర్ అని చెప్పి మీ తమ్ముళ్ళు నీకు ఎవరు కావాలా అన్నారు పాము రాజా. అయితే పా నాకు ఇద్దరు తమ్ముళ్ళు కావాలా అన్నారు. అయితే ఇద్దరు తమ్ముళ్ళు ఎట్లా నీకు సాధ్యం అన్నారు. అయితే నాకు ఆ ఇద్దరు తమ్ముళ్ళే కావాలా అని చెప్పిండు. అయితే సరే నీకు ఇద్దరు తమ్ముళ్ళు ఇస్తున్నా, నువ్వు ఈ ఆర్మీలో నుంచి వెళ్ళిపో అన్నారు. అయితే వెళ్ళిపోయిండు. అయితే కొన్ని రోజులకి మహారాజా వాళ్ళ సైన్యాన్ని పంపించి మా కొడుకుల్ని పంపించమని. అయితే సైన్యం వచ్చి కొడుకుల్ని ఇంటికి తీసుకెళ్ళాయి. ఆ కొడుకుల్ని వచ్చి ఇంటికి తీసుకెళ్ళాక వాళ్ళు హాయిగా ఆడుకుర్రు. ఈ కథలో మీకు ఏం అర్థమైంది?